హాయ్ అండి అందరికీ. దేవుడికి కొట్టిన కొబ్బరి చెప్పులు ఉంటాయి కదండి, ఏం చేయాలనుకుంటున్నారా? ప్యాన్లో ఒక స్పూన్ కొబ్బరి నెయ్యి వేసుకొని కొంచెం పుచ్చపప్పు కొంచెం నువ్వులు వేసుకొని చిట్పట్మనే వరకు వేయించుకోవాలి. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి ఇప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. హాఫ్ కేజీ కొబ్బరి బెల్లం వేసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని గ్లాస్ సగానికి పోసుకున్నాను. బెల్లం అంతా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కగా కలుపుకొని ఇలాచీ వేసుకోవాలి ఒక 5-6. షాడో ఉప్పు అండి ఒక చిటికెడు వేసుకున్నాను. నిమ్మకాయ ఒక చెక్క పిండుకున్నానండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉండకు వస్తుందండి. ఇప్పుడు చూడండి అలా ఉండకు రావాలండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి. పొయ్యి ఆఫ్ చేసేసుకున్నానండి. కొంచెం నెయ్యి వేసుకున్నాను, టేస్ట్ బాగుంటాయని. లేకపోతే కిట్ చేయండి, వేసుకోకపోయినా పర్లేదండి. చక్కగా వస్తాయండి ఉండలు. పుచ్చపప్పు లేకపోయినా ఒట్టి నువ్వులు వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆపనే కూడా చేసుకోవచ్చు. చాలా ఇష్టపడతారండి అందరూ.